హలో అండి, అందరికీ నమస్తే. సో దీంట్లో వచ్చి మీ అందరికీ యూస్ఫుల్ ఏంటి అంటే, చాలామంది నన్ను కామెంట్స్లో అటు ఇన్స్టాలో అంతా అడుగుతూ ఉంటారు. కొన్ని సమస్యలు, తీవ్రమైన సమస్యలు కానీ, లేదా తీవ్రమైన ఆరోగ్య సమస్యలు కానీ, లేదంటే పితృదోషాలు కానీ, సంతానం వల్ల దోషాలు కానీ, ఇలాంటివి ఉన్న వాళ్ళందరూ కూడా ఏం చేయాలో తెలియక కష్టాలని తట్టుకోలేక ఉంటూ ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఇలాంటి పరిహారం అనేది మీ ఇంట్లోనే చేసుకోవచ్చు ప్రతి ఒక్కరు కూడా. సో అదేంటి అంటే, మీకు ఏళ్ళనాటి శని ఉన్న వాళ్ళకు కూడా విపరీతమైన కష్టాలు అనేది వచ్చేస్తుంటుంది. అంటే తట్టుకోలేనంత కష్టాలు వచ్చేస్తూ ఉంటుంది. అలాగే పితృశాపం కానీ, పితృదోషం కానీ, ముఖ్యంగా అయితే చిన్నపిల్లలకంటే 13 ఇయర్స్ అబవ్ పిల్లలకి అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా జీవితం జాతకం అనేది చూపించుకోవాలి. సో ఒక్కసారి జీవితంలో ఒక్కసారైనా మంచి పండితుల్ని, వేద పండితుల్ని, బాగా శాస్త్రాలు తెలిసిన వాళ్ళ దగ్గర మీ జాతకాన్ని చూపించి ఏమైనా గండాలు ఉన్నాయా, లేదంటే హాని ఉందా అనేది అన్నీ కూడా చెప్తారు. అలాంటి సమయాల్లో కూడా ఇలాంటి పరిహారాలు అనేది చేసుకున్నట్లయితే సర్వశ్రేయోదాయకం. ఇక్కడైతే శివయ్యకి రుద్రాభిషేకం జరుగుతుంది. మీలో ఎవరికైనా ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే స్వామివారు వేద బ్రహ్మ వెంకటేష్ శర్మ పంతులు గారు ఈ నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు.